నమస్కారం నేను కొత్తగా వెస్ట్ వెస్ట్సీపీగా వచ్చాను నా పేరు మురళీ కృష్ణారెడ్డి ఇక్కడ కొత్తగా వచ్చా కానీ ఉద్యోగానికి మాత్రం కొత్త కాదు రాబోయే ఎలక్షన్స్ మీరు చిన్న విషయంలో మీరు ఇన్వాల్వ్ అయినా కూడా రేపొద్దున మా ఆలోచన తీరు ఎలా ఉందంటే వీడికి ఒక రెండు సంవత్సరాల పాటు వీడు ఏ గొడవల్లోనూ తలదోర్చకుండా ఉన్నట్టయితే మీ మీద షీట్ క్లోజ్ చేసి ఆటోమేటిక్గా మీరు జనజీవన స్రవంతిలో కలిసేటట్టుగా చేద్దామనే ప్రయత్నాల్లో మేము ఉన్నాం కానీ మీరు మేము అలా కాదండి మేమేం మారము కానీ చిన్న ఇన్సిడెంట్లో మీరు ఇన్వాల్వ్ అయిన ఈ రెండు సంవత్సరాల్లో మళ్ళా షీట్ ఎక్స్టెండ్ అవుతూ ఉంటుంది మీకు మీరేం చేయక్కర్లేదు మరి మన దగ్గర రిపోర్ట్ ఇవ్వలేదు మనం దొంగ పెద్ద పెద్ద రౌడి కదా మన మీద రిపోర్ట్ ఇవ్వడానికి అందరూ జడుపుతారా అని అనుకోవచ్చు మాకేమీ లేదు వెళ్తూ వెళ్తూ ఆ కిల్లిగొట్లో సిగరెట్ ఇవ్వమని అడుగుతారు ఇవ్వమని అడిగితే ఫ్రీగానం ఆడేమో ఫ్రీగా ఇవ్వడానికి నిరాకరిస్తాడు అది తీసుకెళ్ళి పెడతాడు కానీ ఆడు రిపోర్ట్ ఇవ్వడు నీకు జడిసి కానీ ఆ విషయం మాకు తెలిసి మీ షీట్లో చిన్న ఎంట్రీ పెడితే మీ బతుకు నాశనం అయిపోయినట్టే మళ్ళీ మీకు తర్వాత ప్రతిరోజు కూడా మా వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు ఇలాగ ఆదివారం ఆదివారం లేకపోతే అవసరం అయితే మధ్యలో రెండు మూడు రోజులకి మిమ్మల్ని అందరినీ కూడా పోలీస్ స్టేషన్కి పిలవటం జరుగుతుంది వద్దు అవన్నీ ఎలక్షన్స్లో మీరు అన్న సరే ఎవ్వరూ కూడా ఏ పొలిటికల్ పార్టీ వైపునే తిరగబోకండి ప్రశాంతంగా ఉండండి మీ వృత్తి ఏమైతే ఉందో ఆ వృత్తి చేసుకోండి వృత్తి చేసుకున్నట్టయితే ఏ ప్రాబ్లమ్స్ ఉండవు చేసుకుంటున్నారో ఆ వృత్తి చేసుకుని బతకండి మీ భార్య పిల్లలను పోషించుకోండి ఓకేనా అందరూ ఇలా ఉంటే సార్ చెప్పినట్టుగా షీట్ క్లోజ్ చేసే ప్రయత్నాలు మేము చేస్తాం అదర్వైజ్ మీరు అందరూ కూడా ఫిక్స్అప్ అయిపోతారు ఓకే జాగ్రత్తగా ఉండండి థ్యాంక్ యూ